ఎన్ఆర్ఐ పాలసీ ఉద్యమం విస్తృతంగా నడుస్తున్న క్రమంలో మీరు గల్ఫ్ బోర్డు అని ఒకటి మళ్ళీ తెర మీద తీసుకొచ్చి ఆ ఉద్యమం మీద నీళ్లు చల్లిన ఒక ఆరోపణ ఉంది భీమిరెడ్డి మీద.
అంటే దానికి ఒక వివరణ ఇవ్వాల్సి వస్తుంది మీకు, ఎందుకంటే ఒక కన్ఫ్యూజ్ ఉంటుంది. పాల ఎన్ఆర్ఐ పాలసీ అనేది రెండు వేల పదహారు ఇరవై ఏడు జూలై నాడు ఆ శబ్దం బయట ప్రపంచంకి వచ్చింది. అంతకుముందు ఎవరికి తెలియదు ఆ ముచ్చట. అంతకుముందు ఏమన్నాము, గల్ఫ్ వాళ్ళకు న్యాయం చేయాలి, సంక్షేమం చేయండి అని ఎప్పటి నుంచో ఉద్యమాలు నడుస్తున్నాయి కదా. బతుకమ్మ ఆడినప్పటి నుంచి కూడా వీళ్ళందరూ కూడా టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అందరూ అక్కడికి పోవడం, అన్ని పార్టీల వాళ్ళు గల్ఫ్కి వెళ్ళడము, ఇక్కడ చూడు మనం ఏమన్నా బొగ్గుబాయి, బొంబాయి, దుబాయ్ అని చెప్పి నినాదాలు చేయడము, ఈ రకంగా చేసినాము. అయితే ఈ పదం ఎప్పుడు పుట్టింది అంటే రెండు వేల పదహారులో ఎన్ఆర్ఐ పాలసీ మీటింగ్ అనేది అందరు ప్రవాస భారతీయులను పిలిచినప్పుడు పాలసీ అంటే ఒక అపోహ కూడా ఏమొచ్చిందంటే తెలిసి తెలియక ఇన్సూరెన్స్ పాలసీ, ఎల్ఐసి పాలసీ అనుకుంటారు చాలామందికి తెలియక, రాంగ్ ఇంటర్ప్రిటేషన్లో. యాక్చువల్ పాలసీ అంటే ఏంటంటే మనం చెప్పాలంటే ఒక ఎడ్యుకేషన్ పాలసీ అని ఉంటుంది. అంటే ఏమన్నట్టు విద్యా విధానం ఈ ప్రభుత్వానికి ఉంటుంది. ఒక ఎక్సైజ్ పాలసీ అంటారు, ఒక ఆబ్కారీ విధానం, ఒక అగ్రికల్చర్ పాలసీ అంటారు, అంటే ఏంది వ్యవసాయ విధానం. ఇట్లా ప్రతి డిపార్ట్మెంట్కి ఒక విధానం ఉంటుంది. ఎన్ఆర్ఐలకు కూడా ఒక విధానం, ఇది ప్రవాసి విధానం. అసలు తెలుగులో మాట్లాడాలి అంటే ప్రవాసి విధానం. ఎన్ఆర్ఐ పాలసీ అనేసరికి అరే చచ్చిపోతే పైసలు వస్తాయి, చచ్చిపోతే అనేది ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అయింది. అయితే అందులో మనము అందరం కూడా అదే ఎన్ఆర్ఐ పాలసీ ప్రవేశపెట్టాలని చెప్పి ఉద్యమం స్టార్ట్ చేసినాం, అందరం కలిసి పనిచేసినాం. అయిన తర్వాత ఈ రాంగ్ ఇన్ఫర్మేషన్ పోతుంది. తర్వాత ఒక అపోహ కూడా ఏమొచ్చిందంటే ఎన్ఆర్ఐస్ అంటే బాగా డబ్బున్నోళ్ళు, ఆస్ట్రేలియాలో, అమెరికాలో, లేకపోతే యూకేలో, ప్రపంచంలో వాళ్ళు ఉంటారు, వాళ్ళతో మనం పోటీ పడలేము.
ప్రపంచం మొత్తం ఇక
ఇప్పుడు అమెరికా ఉందనుకోండి, ఇప్పుడు మనకి రాత్రి అయింది, సిరిసిల్లలో మనం రాత్రి కూర్చొని మాట్లాడే వాళ్ళకి పొద్దున ఉంటుంది. తర్వాత మన వాళ్ళకు సరిగ్గా కంప్యూటర్ రాదు, మొబైల్ ఆపరేటింగ్ రాదు. ఏదన్నా ఒక పథకం ఎన్ఆర్ఐల పిల్లలకు అడ్మిషన్స్, ఎంబీబీఎస్ సీట్లు అని వాడు పెట్టిండు అనుకోండి, నువ్వు ఇప్పుడు మనం తెల్లారి నిద్ర లేచి లోపల వాడు కంప్యూటర్లో కొట్టేస్తాడు అక్కడి నుంచి. అంటే నేను వాళ్ళు తప్పుగా మాట్లాడలేదు, వాళ్ళకి తెలివి ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు అడ్మిషన్ ఇమీడియట్ కొట్టుకుంటారు.
అదే
మనకు మన దగ్గర ల్యాప్టాప్లు లేవు, మనకు ఎట్లా how to do మనకు తెలియదు. మనం ఏమి ఈ సేవ సెంటర్కో మీ సేవ సెంటర్కో పోయి చేయాలి. మేము ఏమన్నామంటే మాది మాకు పెట్టుర్రు భయ్, మా గల్ఫ్ గల్ఫ్ అంటే కూడా ఈసీఆర్, అది కూడా చెప్పిన పద్దెనిమిది దేశాలు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారత ప్రభుత్వము ఈసీఆర్ కంట్రీస్ అన్నది, గల్ఫ్ కంట్రీస్ అనలే. అంటే పద్దెనిమిది కంట్రీలకు వెళ్ళే వాళ్ళు అక్కడ కొద్దిగా కార్మిక చట్టాలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి వీళ్లకు రక్షణ కోసం పద్దెనిమిది దేశాలను నోటిఫై చేసింది ప్రభుత్వం. గల్ఫ్ అండ్ అదర్ కంట్రీస్ వీళ్ళందరికీ కలిపి ఒక సపరేట్ బోర్డు పెట్టుకున్నాం. ఆ బోర్డు కూడా కొత్త పదం కాదు, ఇప్పుడు మనకు ఆల్రెడీ చాలా బోర్డ్స్ ఉన్నాయి. బోర్డు అనే పదం కొత్తదేం కాదు, వెల్ఫేర్ బోర్డ్స్ చాలా ఉన్నాయి కదా.
వెల్ఫేర్ బోర్డ్స్
ఇప్పుడు building and other construction welfare board, unorganised sector welfare board. ఇప్పుడు కేరళలో అయితే ఇరవై బోర్డులు ఉన్నాయి, తమిళనాడులో ఒక ఇరవై బోర్డులు ఉన్నాయి, మన దగ్గర తక్కువ. మేము ఏమన్నా అంటే మాది మాకు పెట్టండి, మాకు సపరేట్ చేయండి, మా బడ్జెట్ మాకు ఇవ్వండి. ఎందుకంటే మాలో మేము ఏమైనా చేసుకుంటాం, మాకు మీ ఇతర ఎన్ఆర్ఐలతో పోటీ పెట్టడం వల్ల ఏమైందంటే వాళ్ళతో మేము పోటీ పడలేము. ఏదైనా ఒక వెల్ఫేర్ స్కీమ్ వస్తే మొత్తం వాళ్ళే కొట్టేస్తారు. ఇప్పుడు మనము ఉదాహరణకు చూస్తున్నాం బై ఎస్సీ వర్గీకరణ నడుస్తుంది. లొల్లి ఎందుకు అవుతుందంటే ఒక వర్గం తక్కువ అందుతుంది, ఒక వర్గంకి ఎక్కువ అందుతుంది, హుషారవుతున్నారు. బీసీలలో కూడా ఏబిసిడి నాలుగు పెట్టినారు. అది కూడా వర్గీకరణ ఎందుకంటే ఎవరిని ఎట్లా చేయాలన్నది. ఇప్పుడు అందులో బలవంతుడు ఉంటాడు, బలహీనుడు ఉంటాడు. ఆ బల అన్నిటికంటే ఎక్కువ అంటే బలహీనుడికి న్యాయం జరగాలి. ఆ క్రమం లోపల ఏంటంటే కొద్ది ఆధిపత్య ధోరణి, దీనికి నేనే అథెంటిక్ చేస్తున్నా, ఇది నేనే చేస్తున్నా అనేది అదొక కొన్ని అపోహలు ఉండే. అపోహలన్నీ కూడా మేము కూర్చుండి పరిష్కారం చేసుకున్నాము, ఒకరికొకరిని అర్థం చేసుకున్నాము. మొన్నటి ఎలక్షన్లో కూడా అందరం కలిసి పోటీ చేసినాం.
కలిసి జేఏసీ ఆధ్వర్యంలో
మొన్నటి ఐదిట్లలో కూడా ఎస్ జేఏసీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అప్పుడు కూడా మీరు ఇందాక అడిగినప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఈ భీమిరెడ్డి అనేట ఆయన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా, అందరికి వ్యతిరేకంగా ఎలక్షన్లో పోటీ చేయించిండు, ఇదంతా చేసిండు అని కాంగ్రెస్ పార్టీకి ఫిర్యాదులు పోయినాయి. అయితే నేను కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం పర్మిషన్ తీసుకొని నేను ఆ పని చేసిన, అలా నోటీసులో పెట్టిన తర్వాత నన్ను అడిగిన వాళ్ళకు కూడా నేను ఒక జవాబు ఏమి ఇచ్చిన అంటే, కోదండరామ్ సార్ ఆయన పార్టీని పోటీ చేయించకపోవడం ఎంత కరెక్టో భీమిరెడ్డి అండ్ అదర్స్ మా మా గల్ఫ్ కార్మికులు అందరం పోటీ చేయడం కూడా అంతే కరెక్ట్.
జీవన్ రెడ్డి మీద.
ఎస్, ఆయన మా గౌరవ అధ్యక్షుడు, మా Gulf కార్మికులు కదా మా అధ్యక్షుడు, మావాడే కదా ఆయన.
Yes,
తర్వాత ఇంకొకటి, వైఎస్ఆర్టీపీ షర్మిల గారు కూడా ఆమె పార్టీని ఇక్కడ పోటీలో పెట్టలేదు, అది కాంగ్రెస్కు లాభం జరిగింది. కోదండరామ్ సార్ కూడా పోటీ పెట్టకపోవడం వల్ల కాంగ్రెస్కు లాభం జరిగింది. మేము గల్ఫ్ కార్మికులు ఐదు నియోజకవర్గాల పోటీ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ లాభపడ్డది.
one just one point eight voters అంటే ఇవ- ఇవన్నీ మీరు అందరూ అందులో ఉన్నారు.
ఎందుకంటే ఇష్యూను హైలైట్ చేసినాం. ఎస్, మేము ఎందుకంటే అదొక ఒక నేరేటివ్ బిల్డప్ చేసినాము.
ఓ- ఓటింగ్ శాతం
అంటే ఇప్పుడు మేము మేము ఎవరిని తిట్టినాము, ఇద్దరిని తిట్టాల్సి వచ్చింది. ఎవరిను? కేంద్రంలో ఉన్న వాళ్ళు చేయట్లేదు, రాష్ట్రంలో ఉన్నోడు చేయలేదు. కేంద్రంలో ఉన్న బీజేపీ చేస్తలేదు, రాష్ట్రంలో కాంగ్రెస్ అంటే అప్పుడు అప్పుడు ఎవరుండ్రి, బీఆర్ఎస్ ఉండి. వీళ్ళు చేస్తలేరు అంటే అది ఆటోమేటిక్గా ఎవరికి పోతుంది, నెగిటివ్ ఎవరికి పోతుంది చెప్పండి మీరు. వాళ్ళిద్దరి కాదు, వాళ్ళిద్దరు చేయట్లేదు, ఆ కేంద్రం అట్లా న్యాయం చేస్తుంది వీళ్ళంటే వాళ్ళిద్దరు అయితే కాంగ్రెస్ ప్లస్ అయింది కదా.
కాంగ్రెస్ కాంగ్రెస్ ప్లస్
మేము చేసింది రివర్స్ ఇంజనీరింగ్ అంటారు కదా దీన్ని, ఇక్కడ టిగ్గర్ కొడితే అక్కడ పడ్డదా లేదా అని చెప్పి మేము కూడా పార్టీలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళు ఏమంటే వెరీ గుడ్, నీ స్ట్రాటజీ పర్ఫెక్ట్ చేసినావు, మొత్తమైన ప్రభుత్వం వచ్చిందని చెప్పారు. అట్లని చెప్పి పదవులు అన్న చూసిరా, డెఫినెట్గా తీసుకుంటాం పదవులు, ఎందుకు తీసుకోమండి,
ఏమి ఏమి భవిష్యత్తులో భీమిరెడ్డి సార్ని ఎట్- మేము ఎట్లా
అరే ఏమైనా తీసుకుంటాం, ఏదైనా త్యాగం చేస్తాం, అట్లేం లేదు. అంటే పదవుల కోసం మేము చేయలేదు, మేము ఉద్యమం చేసినాము.
అదే ఎస్.
ఈ ఉద్యమం కూడా కంటిన్యూ అవుతుంది. ఏదన్నా ఒక అవకాశం వస్తే డెఫినెట్గా మా వాళ్ళకు, మా మా గల్ఫ్కి సంబంధించి మా గల్ఫ్ వాళ్ళకి ఇవ్వమంటాం. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నేను మెంటర్గా ఉండడం ఇష్టపడతా. నా గురువు మా నారాయణ స్వామి గారు కూడా చెప్పింది ఏంటంటే, మనం ఒక్కరికి తెలివి ఉంటే లాభం లేదు, మనం ఏంటంటే ఇంకొక పది మందిని తయారు చేయాలి, మన టీం తయారు చేయాలి, అందరికీ కూడా విజ్ఞానాన్ని పంచిపెట్టాలి. మేము అదే నమ్మి ఇప్పుడు మేము అందరం కూడా ఒకరికొకరికి ఇన్ఫర్మేషన్స్ ఇచ్చుకుంటా మేము ముందుకు వెళ్తున్నాం.